ఏ రాశివారు ఎలాంటి rudraksha ధరిస్తే మంచిది? ఏ రోజు ధరించాలి? మహాదేవుడు శివుడి కంటి నుంచి రాలిన నీటి చుక్క నేల మీద పడి రుద్రాక్షగా మారిందని పురాణాలు చెబుతున్నాయి. rudraksha ధరించిన వారికి శివుడి అనుగ్రహం ఉంటుందని నమ్మకం. rudraksha ధరించడం వల్ల అనారోగ్యాలు దరిచేరవని సైన్స్ కూడా అంగీకరిస్తుంది. రుద్రాక్షలు రకరకాల రూపాల్లో లభిస్తాయి. ప్రతి rudraksha ప్రత్యేక ప్రయోజనాలను కూడా అందిస్తుందట. ఏ రాశి వారు ఏ రకమైన rudraksha ధరించాలో ఇక్కడ తెలుసుకుందాం. జ్యోతిషం ప్రకారం ప్రతి రాశి ఒక ప్రత్యేక లక్షణాన్ని కలిగి ఉంటుంది. కనుక రాశిని అనుసరించి రుద్రాక్షను ఎంచుకోవడం వల్ల మరిన్ని ప్రయోజనాలను పొందవచ్చు. మేష వృశ్చిక రాశులు. మేష వృశ్చిక రాశులకు అంగారకుడు అధిపతి. వీరు త్రిముఖ rudraksha ధరించడం మంచిది. ఈ rudraksha బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు ప్రతీక. మేష వృశ్చిక రాశుల వారు త్రిముఖ rudraksha ధరించడం వల్ల అశాంతి తగ్గి వ్యక్తిత్వం వృద్ధి చెందుతుంది. వృషభ తులా రాశులు. ఈ రాశులకు శుక్రుడు అధిపతి. వీరు షట్ముఖి rudraksha ధరించాలి. షట్ముఖి rudraksha తెలివి తేటలు, జ్ఞానం పెరిగేందుకు దోహదం చేస్తుంది. జీవితం ఆనందంగా సాగేందుకు తోడ్పడుతుంది. మిథున కన్యా రాశులు. చతుర్ముఖి రుద్రాక్షను మిథున కన్యారాశులకు చెందిన వారు ధరిస్తే మంచి ప్రయోజనాలుంటాయి. ఈ రాశుల వారు rudraksha ధరించడం వల్ల విద్యలో విజయం సాధిస్తారు. మానసిక రుగ్మతలు కూడా నయమవుతాయట. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ద్విముఖి rudraksha ధరించాలి. ఇది ధరిస్తే ఏకాగ్రత పెరుగుతుంది. ద్విముఖి rudraksha వల్ల జాతకంలో చంద్రుడు బలపడతాడు. నిర్ణయ సామర్థ్యం పెరుగుతుంది. సింహరాశి. ద్వాదశ ముఖి rudraksha సింహరాశి వారు ధరిస్తే మేలు జరుగుతుంది. వీరికి రుద్రాక్షతో అదృష్టం కలిసి వస్తుంది. సంపద చేరుతుంది. వీరిలో నాయకత్వ లక్షణాలు పెంపొందిస్తుంది. ధనస్సు మీనరాశి. ధనస్సు మీన రాశుల వారు పంచముఖి rudraksha ధరిస్తే గౌరవం పెరుగుతుంది. అదృష్టం కలిసి రావడం లేదని భావించినప్పుడు ఈ rudraksha ధరిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. అనారోగ్యాలు తొలగి ఆరోగ్యం కుదుటపడుతుంది. మకర కుంభ రాశులు. సప్తముఖి rudraksha మకర కుంభ రాశుల వారు ధరించాలి. వీరికి ఈ rudraksha ధరించడం వల్ల డబ్బు సమస్యలు తొలగిపోతాయి. కొత్త ఆదాయ వనరులు సమకూరుతాయి. కొన్ని rudraksha నియమాలు. సోమవారం rudraksha ధరించడం ప్రారంభించేందుకు మంచి రోజు. ప్రతి నెల మాస శివరాత్రి కూడా మంచిదే. ఆవు పాలు, గంగాజలంతో శుద్ధి చేసిన తర్వాత rudraksha ధరించాలి. స్నానం, ధ్యానం, శివపూజ తర్వాత rudraksha ధరించాలి. మెడలో rudraksha ధరించాలని అనుకుంటే పసుపు దారంతో ధరించడం మేలు చేస్తుంది. rudraksha ధరించిన వారు మాంసాహారం తీసుకోవద్దు. rudraksha ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ధరించాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.